ఓం నమో భగవతే వాసుదేవాయ. రేపటి ఆణిముత్యం కార్తీక మాసం. కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసం పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఎన్నో పండుగలు, ప్రతిరోజు పండుగ. ఆ పండుగకు ఓ ప్రత్యేకత ఉంటుంది. మన భారతదేశంలో ఆచారాలు ఎన్నో. ఈ ఆచారాలు సమాజం మంచి కోసమే ఏర్పడినవి. వాటిలో ఏదో ఒక పరమార్థం దాగి ఉంటుంది. రేపు క్షీరాబ్ది ద్వాదశి. పరమ పవిత్రమైన క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమూర్తి తులసీదేవిని కళ్యాణం చేసుకున్న రోజు. ఈరోజు తులసీదేవిని లక్ష్మీ స్వరూపంగా భావించి తులసి దామోదర కళ్యాణం చేస్తారు. ప్రతి మహిళ, ప్రతి ఒక్కరూ వేకువన స్నానమాచరించి ఉదయాన్నే లక్ష్మీనారాయణులని, పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిని, లక్ష్మీనారాయణులని, శివపార్వతులని పూజ చేసుకొని దీపారాధన చేసి, తులసి కోట మొదట్లో దీపారాధన చేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి కార్తీక దామోదరుణ్ణి తలంచుకుంటూ కార్తీక దామోదర కళ్యాణాన్ని దేవాలయాల్లో చేస్తారు. చూడండి, లేకపోతే ఇంటి దగ్గర చేసుకోండి. పూజ శాస్త్ర ప్రకారం చేసుకోలేని వారు కార్తీక దామోదరుణ్ణి మనసారా స్మరించుకొని నైవేద్యాలను సమర్పించుకొని పూజ చేసుకోండి. రేపు పిండి దీపారాధన ఎంతో మంచిది. పిండి దీపారాధన చేసి ఆవు నేతితో తులసి కోట మొదట్లో ఉసిరి కొమ్మను ఉంచండి, చిన్ని కృష్ణుని బొమ్మని ఉంచండి. సాలగ్రామం ఇళ్లల్లో ఉన్నవాళ్ళు సాలగ్రామాన్ని ఉంచండి. లక్ష్మీదేవికి ఇష్టమైన పూలు ఎరుపు రంగు పూలు, ఆమెకి ఇష్టమైన గులాబీలు, తామర పూలు, మందారాలు, అవన్నీ వాటితో ఏ పూలనైనా తెచ్చిపెట్టుకొని పూజ చేయండి. కార్తీక దామోదరునికి ఇష్టమైన పూలు పచ్చని పూలు, తులసి దళాలు, చేమంతి పూలు, పచ్చని పూలతో తులసి దామోదరులకి బాగా దామోదరునికి అలంకరణ చాలా ఇష్టం. చక్కగా తులసి దామోదరుల్ని అలంకరించి పూజ చేసుకోండి. కళ్యాణం చేసేవాళ్ళు కళ్యాణం చేయండి. ఈ క్షీరాబ్ది ద్వాదశి నాడు, క్షీరాబ్ది ద్వాదశి నాడు సమర్పించవలసిన నైవేద్యాలు: పాయసం తయారు చేయండి. వడపప్పు పాయసం, వడపప్పు పానకాన్ని ఉంచి తాంబూలంలో అరటి పండ్లు, ఏదో ఒక పండ్లు నైవేద్యంగా సమర్పించి కార్తీక దామోదరుల లక్ష్మీనారాయణులు తులసి కళ్యాణం చేస్తున్నాం కదా, కాబట్టి పత్తిని వస్త్రంగా సమర్పించండి పూజలో. ఇలా తులసి కళ్యాణాన్ని శాస్త్ర ప్రకారం చేసుకునేవారు క్షీరాబ్ది ద్వాదశి నాడు దామోదరుల కళ్యాణాన్ని చెయ్యండి. లేని వాళ్ళు నైవేద్యాలు సమర్పించుకొని మనసారా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని స్మరించుకుంటూ తులసి దామోదరుల అనుగ్రహాన్ని పొందండి. తులసి దామోదరుల కళ్యాణం 5 నుంచి 8 గంటల లోపు పూజ పూర్తి చేసుకోండి. ఈ తులసి దామోదరుల కళ్యాణం చూసిన వారికి, చేసిన వారికి ఎంతో పుణ్యం, లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో చేయలేని వారు దేవాలయాల్లో చేస్తారు, అక్కడ చూడండి. తులసి కళ్యాణం చూసిన వారికి ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహంతో స్త్రీలందరూ తరతరాలు సౌభాగ్యవంతులుగా అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతారని మన శాస్త్రం చెబుతుంది. రేపు గోవింద నామాలను పఠించండి. విష్ణు సహస్రనామం చదివేవాళ్ళు చదవండి, లేనప్పుడు వినండి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం అందరికీ కలుగుతుంది. కార్తీక దామోదరుని పూజ.
ఈ పూజ ప్రతి ఒక్కరూ చేయండి, తప్పక చేయండి. కార్తీక దామోదర్ని క్షీరాబ్ది ద్వాదశి నాడు తులసి దామోదర్ల పూజ కళ్యాణం. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం కలగాలి.